Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్డీస్ హంట్. ఈరోజు అయితే ఒక బెస్ట్ రెసిపీ అండి. ఇది చాలా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ మజ్జిగని తీసుకున్నాను. ఈ మజ్జిగని వెన్న తీసినటువంటి మజ్జిగ అనమాట. లాస్ట్ వీడియోలో నేను నెయ్యి తయారు చేశాను కదా, సో ఆ మజ్జిగతో ఇప్పుడు ఒక సింపుల్ రెసిపీ అనమాట. దీంట్లోకి కొంచెం ఉప్పు బాగానే పడుతుందండి. ఇవి మనం గోరుచిక్కుడు తీసుకొని ఆ గోరుచిక్కుడిని అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు లేత లేతగా ఉన్నవి తీసుకున్నారంటే ఇంకా కొంచెం మంచి టేస్ట్ అనేది వస్తుంది. గింజలు పండిపోయినవి తీసుకుంటే కొంచెం టేస్ట్ డిఫరెన్స్గా వస్తుందండి. సో ఇక్కడ గమనించండి, దీన్ని మనము త్రీ డేస్ ఊరనించుకోవాలన్నమాట. ఇన్ కేస్ మీ దగ్గర ప్యాకెట్ పెరుగు కనుక ఉంది అంటే ఈ ప్యాకెట్ పెరుగులోకి మీరు కొద్దిగా వాటర్ వేసి మజ్జిగ చేసుకుంటారు కదా, దాంట్లోకి పులుపు రావడానికి ఒక లెమన్ కూడా పిండుకుంటే బాగుంటుంది. ఇవి త్రీ డేస్ తర్వాత ఇలా ఊరిపోతాయండి. వీటిని మనము ఒక ప్లేట్లో కానీ లేదంటే ఒక జాలీలో కానీ తీసుకొని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండబెట్టుకున్న తర్వాత ఒక మనకి త్రీ ఫోర్ డేస్ కల్లా ఈ విధంగా అయితే అవుతాయి. వీటిని మనము ఇయర్ మొత్తం స్టోర్ చేసేసుకోవచ్చండి. మనకి గోరుచిక్కుడు అనేది ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా చేసుకోవచ్చు మజ్జిగతో. సో ఫైనల్గా ఒక ప్యాన్లో ఆయిల్ అయితే తీసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మీరు వీటిని మనము ఊర మిరపకాయలు ఏ విధంగా అయితే వేయించుకుంటామో అదే విధంగా వీటిని వేయించుకున్నామంటే మనం అన్నంలోకైనా సాంబార్లోకైనా చాలా బాగా మంచింగ్ అయితే మనకు టేస్ట్ టేస్ట్గా ఇవైతే మనం తినొచ్చు అనమాట. చాలా ఈజీ రెసిపీ అండి. తప్పకుండా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయ్యింది అంటే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చూసారు కదండి, చాలా చాలా ఈజీ రెసిపీ. చూడండి ఫైనల్గా ఇక్కడ సాంబార్, మునక్కాయల సాంబార్లోకి ఈ మంచింగ్ అనమాట. Thank you so much for watching.